హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ సునీతనే, SUNITHA COOKING. ఈరోజు నూడిల్స్ వేసుకుందాం. ఎలాగంటే మనకి బండ్ల మీద గట్ట బయట పెట్టి అమ్ముతారు కదా, ఆ టైప్లో మోడల్స్లో నూడిల్స్ వేసుకుందాం. ఎలా చాలా బాగుంటుంది, మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. బయట తెచ్చుకునే కన్నా మన ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. చూస్తున్నారు కానీ నాకు సబ్స్క్రైబర్ చేసుకోవటం లేదు. నూడిల్స్ అండి, నూడిల్స్ తీసుకొచ్చాను. నూడిల్స్ చిల్లీ సోసా, సోయా సోసా, టమాటా సోసా, ఎన్నిగర్, మిరియాల పొడి. ఆ డబ్బా ఉంది చూడండి, అది మిరియాల పొడి లైట్గాను. కోడిగుడ్లు 2 ఎగ్స్, ఉల్లిపాయ, క్యారెట్, క్యాబేజీ, కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటి అండి, నిమ్మకాయ. ఇవి నూడిల్స్ అండి. నూడిల్స్ అవి మసాలాలు ఉన్నాయి కదా, 2 ప్యాకెట్లు అవి ఉన్నాయి. గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకుని లైట్గా ఆయిల్ వేసుకోవాలి. లైట్గా ఆయిల్ వేసుకుంటే మనం నూడిల్స్ ఉడికేటప్పుడు ఆయిల్ అంటుకోదు. అది దేనికి దానికి సపరేట్గా ఉంటుంది. సాల్ట్ కూడా పోసుకున్నాను కొంచెం. క్యాబేజీ, క్యారెట్ ఆల్రెడీ నేను కోసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ లైట్గా. ఇందాక అల్లం చూపించలేదు కదా, అల్లం కొద్దిగా లైట్గా కోసుకోవాలి. అల్లం కూడా బాగుంటుంది. ఇంకా ఉడకలేదండి, వేసాను నేను. మసాలా ప్యాకెట్లు ఉన్నాయి కదా, అవి వాటర్లో వేసేసాను. మనకు నీళ్లు మరిగాక వేయాలి. నీళ్ళు మరిగాక నేను అవి నూడిల్స్ వేసాను రెండును. మనం బండి దగ్గరికి వెళ్ళి బయటికి వెళ్ళి తెచ్చుకుని కన్నా మనం ఇంట్లో ఇలాగా ప్యాకెట్ తెచ్చేసుకుని మనం ప్రాసెస్ అంతా చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి, మన ఇంట్లో అందరూ తినవచ్చు. కలపాలండి, అలా కలిపితే బాగా ఉడుకుతుంది. మనము ఇలా పొంగొచ్చినప్పుడు విడదీసేయాలి. విడదీయకోకుండా అలా ఉంచేస్తే లోపల ఉడకదు, బయట ఉడికిపోతుంది. విడదీ దేనికి దానికి సెపరేట్ పెట్టుకోవాలి. నూడిల్స్ చాలా టేస్టీగా ఉంటుంది. మనం వండుకునేలాగుంటే పిల్లలు తినొచ్చు, మనం తినొచ్చు, అందరు తినొచ్చు. చాలా బాగుంటుందండి. కళాయి ఉంటే కళాయిలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు కళాయి లేక నేను మళ్ళీ గిన్నెలోనే చేశాను. తర్వాత బయట కళాయిలో చేసేస్తారు, సాసులు ఎక్కువ వేసేస్తారు, మనకి ఎన్నిగరు, టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ పోసేస్తారు, చాలా టేస్ట్ అనిపిస్తుంది. కానీ మనం కొంచెమే వేసుకొని సాసులన్నీ లైట్ లైట్గా వేసుకొని మనం ప్రాసెస్ చేసుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది. చూద్దాం ఒకసారి. అదిగో పొంగు ఉడుకుతుందండి. ఇంకా ఇంకా బాగా ఉడకాలి. ఒకసారి ఇలా కలుపుకుందాం. నూడిల్స్ చాలా టేస్ట్, చాలామంది ఇష్టపడతారు, చాలా బాగుంటుంది. అందుకని నూడిల్స్ చేయాలని మీకోసం చూపిద్దారని చేస్తున్నాను నేను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మర్చిపోతున్నారు మీరు, వీడియో చూస్తున్నారు కానీ నాకు సబ్స్క్రైబర్ చేయటం లేదు. ప్లేట్ పెట్టేసుకుందాము. అవి ఉడకాలి కదా, పొంగు రావాలి. అది అలా పొంగు రావాలి. అవి ఉడకోకుండా మనం వంచేసుకుని మనం నూడిల్స్ చేసుకోకూడదు, ఉడకాలి. ఉడకాలంటే బాగా మెత్తగా ఉడకకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు, మీడియం కింద ఉండాలి ఎప్పుడైనా సరే నూడిల్స్.
అలా కలుపుకోవాలండి లైట్గాను. లోపల కూడా ఉడకాలి కదా మనకి, అవి బిట్ల కింద ఉంటాయి, అవి లోపల కూడా ఉడకాలి కదా. చూడండి అలా ఉడకాలి. మన ఇంట్లో చేసుకోవచ్చు. మనం ఒక్క ప్యాకెట్ తెచ్చుకుని కన్నా బయట నుంచి మనం రెండు ఇలాగ ఒక ప్యాకెట్ తెచ్చేసుకుని నూడిల్స్ ప్యాకెట్ మనం 2-3 సార్లు వండుకోవచ్చు. ఇంట్లోనే వండుకోవచ్చు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Tomato sauce, chilli sauce, soya sauce, vinegar light లైట్గా వేసాను నేను. అదిగోండి ఒకసారి కలుపుకుందాం. ఆయిల్ వేసాను. అందులో ప్యాకెట్లో మిరియాలు పొడి ఉంది, అది పొడి ఉందండి, మసాలా పొడి, అవి వేసాను. అందుకే ఎల్లో కలర్లో ఉంది. లైట్గా ఆయిల్ వేసాను. ఆయిల్ బాయిల్ చేసుకోవాలి. అలాగా గిన్నెలో మనకి గిన్నెలో పోసేసుకోవాలండి. మనకి నీళ్ళు వెళ్తాయి కదా, గిన్నె బెజ్జల గిన్నె ఉంటాయి చూడండి, అలాంటి గిన్నెలో పోసేసుకోవాలి. ఉడికిపోయింది, నాకు ప్రాసెస్ అయిపోయింది. అందులో పోసేస్తున్నాను నేను. బెజ్జలు ఉంటాయి చూడండి, ఆ గిన్నెలో పోసుకోవాలి. నీళ్ళన్నీ వాడిపోవాలి. నేను ఉంచుతున్నానండి. నా వీడియో చూస్తున్నారు మీరు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదిగో గిన్నెలోనే ఉంచేసి మళ్ళీ ఆ గిన్నె పెట్టుకున్నాను నేను. కళాయి ఉంటే కళాయి బాగుంటుంది, కళాయి పెట్టుకుంటే చాలా ఫ్రీగా ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది. బయట చేస్తా చూడు, అలాంటివి ఆ కళాయిలు చేయకోకుండా నేను మళ్ళీ గిన్నెలోనే చేస్తున్నాను. మీ కళాయి ఉంటే కాక కళాయి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. అలా ఉంచేసి అదిగో అలా బెజ్జాల గిన్నెలో ఉంచేసుకోవాలి. వాటరు అంతా మొత్తం వాటర్ అంతా పోతుంది. లైట్గా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకి వేడి మీద అంటుకోవు, దేనికి దానికి సెపరేట్గా ఉంటుంది నూడిల్స్. మనం నూనె వేసుకోకపోతే, ఆయిల్ వేసుకోకపోతే అవి అంటుకుపోతాయి బాగాను. ఒకసారి అటు ఇటు కలపాలి, ఆయిల్ అంటుకోవాలి కదా. ప్లేట్ పెట్టుకుందామండి, కొంచెం చల్లారితే బాగుంటుంది మనకి. వేడి వేడి మీద చేసి కన్నా కొంచెం చల్లారాక మనం ప్రాసెస్ చేసేసుకుందాము. ఎలా చేయాలన్నా చూపిస్తాను. మనం ఇంట్లోనే తెరిచి చూడండి ఎంత బాగా అలా ఉడకాలి. మనకు గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా అలా ఉడకాలండి. చూడండి చాలా బాగా వచ్చాయి, పొడి పొడిలాడుతున్నాయి. ఆ గిన్నెలో నీళ్ళు వంచేసుకుని మళ్ళీ ఆ గిన్నె పెట్టుకున్నాను నేను. మన కళాయి ఉంటే చాలా బాగా వస్తుంది ఫ్రైడ్ రైస్, నూడిల్స్ ఏంటి పెట్టుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. బాగా వీటెక్కాలి. బాగా వీటెక్కాక ఆయిల్ పోసుకుందాం. తగినంత ఆయిల్ పోసుకోవాలి. మనకి ఆల్రెడీ అందులోనూ ఆయిల్ లైట్గా పోసాను. ఆయిల్ పోసుకుందాం.
ఆయిల్ వీటెక్కాక మొత్తం వీటెక్కాలండి ఆయిల్. క్యారెట్ పోసుకుందాం. క్యాబేజీ, క్యారెట్, పచ్చిమిర్చి. నేను ఇది వేయాలండి. ఏంటి అల్లం లైట్గా అల్లం కోసి అల్లం లైట్గా చిన్న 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 ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇందాక అల్లం చూపించలేదు, అల్లం కోసి పెట్టాను అక్కడ సైడు. అల్లం కూడా వేసుకోవడం చాలా బాగుంటుంది. ఈ లైట్గా ఇవి వేగాలి. క్యాబేజీ, క్యారెట్ లైట్గా, క్యారెట్ లైట్గా వేగాలి. అలా నూనెలో వేగాలండి. వేగుతూనే చూడండి. తర్వాత క్యాబేజీ వేసుకోవాలి. క్యాబేజీ కూడా ఇలాగా మనకి అదిగో వేగిపోయాయి. మనకి క్యాబేజీ కూడా అలాగ లైట్గా వేగాలి. క్యాబేజీ పోస్తున్నాను నేను. మీరు కూడా ఇంట్లో వండుకోండి, పిల్లలకి మీరు మనము చక్కగా తినొచ్చు. నిమ్మకాయ అండి. ఇవి ఏమేసాను, చిన్నగా పచ్చిమిర్చి సీల్కి చిన్న చిన్నగా కోసుకోవాలి. అల్లం కూడా అలాగే కోసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం లైట్గా ఉల్లిపాయలు ఆ మూడు వేసాను నేను. నిమ్మకాయ ఎప్పుడు వేయలేదు, లాస్ట్లో వేద్దారని నిమ్మకాయ పక్కన పెట్టాను బద్ద. అవన్నీ కలపాలి. అవి కూడా బాగా మగ్గాలి కదండి. అదంతా మగ్గాక ఎగ్స్ కూడా రెండు ఉన్నాయి, అవి ఎగ్స్ వేసుకోవచ్చు. మనం ఎగ్స్తో చేస్తున్నాను ఇవి. అవి లైట్గా మగ్గవేయండి. అలా మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కొంచెం మనకి ఆ క్యాబేజీ పచ్చివాసన కూడా పోవాలి. అవిగో మగ్గాలండి. మనకి మనం బయట తెచ్చుకున్నప్పుడు గబగబా ఎక్కువ స్పీడ్ మంట మీద చేసేసి మనకి ఇచ్చేస్తారు. లైట్గా సాల్ట్ వేసుకున్నాను నేను. స్పీడ్ మంట మీద చేసి మనకి సాసులు అన్నీ ఎక్కువ వేసేసి పోసేసి ఇస్తారు. సాసులు వెంటనే తిన్న వెంటనే కొంచెం ఎఫెక్ట్ ఇస్తుందండి. లైట్ కారం వేసుకున్నారు, కారం వేసాను నేను. మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు. మీకు కారం సరిపోలేదంటే కొంచెం పెంచుకోండి. సాసులు కూడా పెంచుకోండి, మీకు కావాలంటే పోసుకోండి. నేను ఇవి సరిపోతాయి ఇంట్లో మళ్ళీ ఎఫెక్ట్ ఇస్తుంది అన్నట్టు తక్కువ లైట్ లైట్గా పోసాను అన్నీ. నూడిల్స్ చాలా బాగుంటుంది, అందరూ ఇష్టపడతారు కదా. మిరియాల పొడి వేస్తున్నాను, కరివేపాకు కలుపుదాం, అటు ఇటు కలుపుదాము. మనకు అంత బాగా ఎగిపోక్కర్లేదండి, మనకి బాగా బాగా ఎగక్కర్లేదు, ఎక్కువగా ఎగక్కర్లేదు. మనకి పచ్చివాసన పోయాయి అనిపించుకుని ఎగ్ సైడ్ వేసుకోవాలి, అది సైడ్కి తీసేసుకోవాలి. దానిపైన వేస్తే ఎగ్ స్మెల్ కూడా వస్తుంది మనకి, ఎక్కువ టైము స్మెల్ ఎగ్ స్మెల్ వస్తుంది. అందుకనే సైడ్ వేస్తున్నాను నేను ఎగ్.
ఎగ్ సైడ్ వేసుకోవాలండి ఎప్పుడు, అది పక్క పెట్టేసుకుని సైడ్ వేసుకోవాలి. అప్పుడు ఎప్పుడు మనకి ఎగ్ స్మెల్ రాదు. దానిపైన మిరియాల పొడి లైట్గా వేసానండి నేను. ఒకసారి ఇటు కలపాలి కదా, ఉడకాలి కదా ఎగ్ అని కలుపుతున్నాను. ఒకసారి లైట్గా ఇటు అటు కలపాలి. చాలామంది నూడిల్స్ అక్కడ బయట అయితే మనం నూడిల్స్ పైన ఎగ్ వేసేసి అవన్నీ వేసేసి ముందు అవన్నీ కలిపేసి చేసేస్తారు. అవి సాసుల వల్ల మనకు స్మెల్ తెలీదు. మనం ఇంట్లో ఇలాగా ఇగో ఎగ్ అలాగే వేపుకోవాలండి. వేపుకుని అవి ఇవి కలుపుకోవాలి. చాలా బాగుంటుంది నోరు ఊరించే మనకి నూడిల్స్. మీరు కూడా ట్రై చేసుకోండి, మీ పిల్లలు మీరు అందరూ తినొచ్చు. అందరూ తినొచ్చు. కరివేపాకు మొత్తం కరివేపాకు పోసాను, మాట్లాడు కరివేపాకు వేసాను. చూడండి ఎంత బాగుందో. చాలా అవి ఇవి కలిసాక కరివేపాకు వేసి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా స్మెల్ బాగా వస్తుంది. నూడిల్స్ చూడండి, అలాగే మనం వేసుకుంటే చూడండి అసలు అంటుకోలేదు. మనం ఆయిల్ వేసుకుని ఒకసారి పక్కన పెట్టుకుంటే చూడండి అలాగ ఉండాలి నూడిల్స్. అదిగో చూడండి విడిపోతుంది దేనికి దానికి అంటుకోకుండా అలా వండుకోవాలి. మనం గట్టిగా ఎక్కువ ఉడికిపోయినా అంటుకుపోతుంది. మనం ఎప్పుడైనా సరే నూడిల్స్ అలాగా ఎక్కువ ఉడికిపోకూడదు, బాగా ఉడకనివ్వకుండా చేయకూడదు. అలాగే చూడండి పొడి పొడులు ఆడుతూ ఉండాలి. మనం ఆయిల్ ఆల్రెడీ ఉంచిన వెంటనే ఆయిల్ కలిపేసాను నేను, నూడిల్స్ వేసేసాను నేను. మీరు కూడా ఇంట్లో చేసుకుంటారని నేను చూపిస్తున్నాను నూడిల్స్ ఎలా చేసుకోవాలన్నది. మీకు సాసులు సరిపోలేదు, ఇంకా కారం కావాలి, ఏమైనా సాసులు ఇంకా వేసుకోవాలంటే మీరు వేసుకోవచ్చు. నేను చిల్లీ సాస, సోయా సాస, టమాటా సాస ఈ లైట్గా వెనిగర్ వేసాను. తర్వాత చూపిస్తున్నాను నేను వేస్తాను, ఇంకా వేయకూడదు అప్పుడేని. ఇవి ప్రాసెస్ అంతా మొత్తం కలవాలి కదా, నూడిల్స్ ఇవన్నీ కలవాలి, క్యాబేజు ఇవన్నీ కలవాలి.
ఇలా కలుపుకోవాలండి, ఇరిగిపోకుండా ఇలా కలుపుకోవాలి మనం. కళాయి అయితే బాగా చేసుకోవచ్చండి. కళాయి లేక నేను ఇలా చేస్తున్నాను. మన ఇంట్లో ఉండవు కదా, మనం ఇలా చేసుకోవచ్చు. ఉన్నవాళ్ళు కళాయిలో చేసుకోండి. టమాటా సాస్ వేస్తున్నాను. ఎక్కువ పోయటం లేదండి, మీకు ఎక్కువ యమ్మీ యమ్మీగా తినాలంటే పోసుకోండి. చిల్లీ సోసా, సోయా సోసా, వెనిగర్ లైట్గా వేస్తున్నాను, చిటికెడే. నిమ్మకాయ వేస్తాను కదా, అందుకే చిటికెడే వేస్తున్నాను వెనిగర్. ఒకసారి కలుపుదాం. అబ్బా స్మెల్ వస్తుందండి. చేసుకోండి, మీరు కూడా చేసుకోండి. బాగా ఈ ఇంట్లో ఇలాగే చేసుకోండి. అన్నీ లైట్గాను మనం కొంచెం కొంచెం వేసుకుని బయట తెచ్చుకుని, ఎక్కువగా మనకి బయట ఎక్కువ ఎక్కువ సాసులు కూడా మనకి ఎఫెక్ట్ ఇస్తాయి. ఎప్పుడైనా నెలకు 2 సార్లు అయినా చేసుకోవచ్చు. కరివేపాకు వేస్తున్నాను. నా వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబర్ చేసుకోవటం లేదండి. లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇంకా రకాల రకాలైన వంటలు చేస్తాను. నిమ్మకాయ వేస్తున్నానండి నేను. అలాగా ఇటు అటు కలుపుకోవాలి, ఇరిగిపోతుంది కదా మనకి. కిందదే పైకి మొత్తం ఇలాగా ఇటు అటు కలుపుకోవాలి బాగాను. సో మనం సాసులు అవన్నీ వేసాం కదా, మీరు సాల్ట్ సరిపోపోయినా ఏం సరిపోపోయినా ఇప్పుడే చూసుకుని సాల్ట్ సరిపోపోయినా ఏది సరిపోపోయినా వేసుకోండి. మీరు ఎక్కువ ఎమ్మీగా కనిపించాలంటే కొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళు ఉంటారు కదా, ఎక్కువగాను తిన్నోళ్ళు ఉంటారు. తిన్నోళ్ళు ఉంటే లైట్గా పోసుకోండి, తినేవాళ్ళు ఉంటే కొద్దిగా ఎమ్మీగా కొంచెం పెంచుకొని పోసుకోండి. చూద్దాం. చూడండి, స్మెల్ బాగా వస్తుంది. ప్లేట్ పెట్టేసుకుందాం. అయిపోయింది. ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. చూడండి ఎంత బాగుందో.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి, అందరు తినండి. అందరూ బయట తెచ్చుకునే కన్నా ఇంట్లోనే మనం ఎక్కువ సాసులు కాకుండా తక్కువ సాసులు వేసుకుని మనం చేసుకోవచ్చు. కరివేపాకు కొంచెం లైట్గా కొత్తిమీర వేసాను. అదిగోండి ఉల్లిపాయ, నిమ్మకాయ. నాకు నోరు ఊరుతుందండి. టమాటా సాస్ పెట్టుకుని తింటే చాలా బాగుందంట. సూపర్గా ఉంది. టమాటా సాస్ అలా వేసుకుని సూపర్. లైక్ చేయండి.